నా పేరు గాజుల సోమశేఖర్ సాగర్ అని పిలుస్తారు. నేను జై భారత్ నేషనల్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నిన్న జై భారత్ నేషనల్ పార్టీ యొక్క సెంట్రల్ ఆఫీస్ నుంచి మూడో మూడో జాబితా విడుదలైంది. ఈ మూడో జాబితాలో కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి బొమ్మిశెట్టి సుకుమార్ గారిని కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించారు మా పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు. అదేవిధంగా సుకుమార్ గారు కోవూరు అసెంబ్లీ పరిధిలో ప్రజలకి, అదేవిధంగా యువతకి, అదేవిధంగా రైతులు అందరికి కూడా చాలా ముఖ్యమైన వాళ్ళుగా గతంలో కూడా కాన్స్టిట్యున్సీలో చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు బొమ్మిశెట్టి సుకుమార్ గారికి కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. వారిని కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించేందుకు మా పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సుకుమార్ గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొమ్మిశెట్టి సుకుమారు. నా గురించి మా పార్టీ అధ్యక్షులు వారు లక్ష్మీనారాయణ గారు కొంతవరకు విచారించి, ఓకే మన కోవూరు సంబంధించి అసెంబ్లీ అభ్యర్థిగా సుకుమార్ని పెట్టుకుంటే మంచిది, ఇతను సూటబుల్ అనే పర్సన్ అనే ఫీడ్బ్యాక్ పోవడం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. నాకు అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా పార్టీ సిద్ధ సిద్ధాంతాలు అయితే ఉన్నాయో అన్నిటి కూడా ప్రజల్లోకి పంపించి మా పార్టీ తరఫు నుంచి ఒక అభ్యర్థిగా ప్రతిరోజు కష్టపడి మన ఐదు మండలాల్లో ఎక్కడెక్కడైతే పరిస్థితులన్నీ కొంచెం అనుకూలంగా లేని పరిస్థితులు ఉన్నాయో ప్రాంతం కూడా తిరిగి మా పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా మేము తప్పకుండా అందరికీ తెలియజేస్తామని, అదేవిధంగా నా మీద నమ్మకంతో నా గురించి రెఫర్ చేసినటువంటి మా పార్లమెంట్ అభ్యర్థి గాజు సాగర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు ఒకసారి ఆడికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి కూడా ఒక ఒక మాట తీసుకొని మా తరఫున ఎటువంటి ఎటువంటి సహకారం ఉన్నా కూడా చేస్తామని చెప్పనేసి ఒక మాట తీసుకుంటాను. అదేవిధంగా ఈ ఎలక్షన్ అయ్యే లోపల ఒక ఒక రోజు సార్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది మా గురించి క్యాన్వాసింగ్ చేసేదానికి. తప్పకుండా సార్ని తీసుకొస్తాను. ఇటువంటి అవకాశాన్ని కలిగి కల్పించినటువంటి కోవూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మేము ఏ పార్టీకి కూడా వ్యతిరేకం కాదండి.
కేవలం మా పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే మేము పెట్టిన ఫస్ట్ టైం పెట్టినటువంటి పార్టీ అయినా సరే ఎటువంటి అపోహలు చే పంపించకుండా కేవలం మేము అనుకున్నటువంటి సిద్ధాంతాలు మాత్రమే మేము ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చి మాకు ఇచ్చినటువంటి సహకారాన్ని మళ్ళీ లైఫ్లో మర్చిపోకుండా ఉంటానండి. అదేవిధంగా ప్రజలు కూడా మా మాకు కొంతవరకు సపోర్ట్ చేసి రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో నాకు ఓట్లు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
Please subscribe my channel.